ఒక ఉత్తరాంధ్ర నాయకురాలుగా, అలాగే ఒక రాష్ట్ర నాయకురాలుగా ఎంతో కీర్తి ప్రతిష్టలు పేరుగాంచిన మా వంగలపూడి అనిత గారికి ఇవ్వడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. మహిళలకి పెద్దపీట వేస్తున్నారు అనడంలో ఇదే ఒక మనకి ప్రథమ మెట్టుగా మనం భావిస్తూ ఉన్నాము. మహిళా సోదరిమణులకు కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు కానివ్వండి, అందరికీ కూడా ఒక రాష్ట్ర హోమ్ మినిస్టర్గా సాక్షాత్తు ఈ రోజున మన మహిళగా మన వంగలపూడి అనిత గారికి ఇవ్వడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. అది కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెంది చెందిన మహిళా నాయకురాల్ని ఈ విధంగా గౌరవించుకోవడం నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన రోజు అని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ మన ఉత్తరాంధ్రలోనే తొంభై ఐదు వేల మెజారిటీతో రాష్ట్రంలోనే ఎక్కడ ఏనాడు ఎవరు కూడా ఇంత మెజారిటీ తెచ్చుకోవడం అనేది లేదు. అటువంటి మెజారిటీ తెచ్చుకున్న శ్రీ పల్లా శ్రీనివాస్ గారు ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక బీసీ వ్యక్తి, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక బీసీ నాయకుడైన పల్లా శ్రీనివాస్ గారికి ఒక రాష్ట్ర అధ్యక్షునిగా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, అటువంటి బీసీల పార్టీని ఈవేళ మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా బీసీని నాయకుడైన పల్లా శ్రీనివాస్ గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం చంద్రబాబు నాయుడు తాలూకా దార్శనికతమైన ఒక నిర్ణయానికి బీసీలు అందరం కూడా తలంచుతూ, బీసీలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని, బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు వెన్నంటే ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ ఉంటామని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇక్కడ రాబోయే రోజుల్లో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకి చేరువుగా ఉండే విధంగా, ప్రతి ఒక్కరికి కూడా అంటే అందుబాటులో ఉండే విధంగా, అంటే ఒక లైక్ మనకి అంటే గ్రీవెన్స్ పబ్లిక్ సమస్యలు స్వీకరించడానికి, ప్రజలకి సమస్య ప్రజలకి సమయం కేటాయించడానికి వారిద్దరు కూడా ప్రజల్లోనే నిత్యం ఉంటానని పరదాలు వేసుకొని పరదాల చాటున తిరిగే ముఖ్యమంత్రిని కాదని చెప్పి చెప్పడం కూడా నిజంగా చాలా చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు విజనున్న నాయకులు కాబట్టి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన కనీసం నలభై ఎనిమిది గంటలు కూడా దాటకముందే సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి విశాఖలో, విశాఖ కేంద్రంగా ఆయిల్ రిఫైనరీ అంటే పెట్రో కారిడార్ రావడం అన్నది నిజంగా ఉత్తరాంధ్ర ప్రజలు కానివ్వండి, విశాఖ వాస్తవ్యులు కానివ్వండి, వీరందరూ కూడా చాలా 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 ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఏ నమ్మకంతో యువత అందరూ కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వాన్ని, నారా లోకేష్ గారి గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి ఓట్లు వేసి నాయకత్వాన్ని బలపరిచి ప్రభుత్వాన్ని ఇంత పటిష్టంగా ఇక్కడ కూర్చోబెట్టడం జరిగిందో ఆ ఆలోచన తగ్గట్టుగా ప్రమాణ స్వీకారం చేసి కనీసం రెండు రోజులు కూడా గడవక ముందే నలభై ఎనిమిది గంటల్లోనే నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఉత్తరాంధ్రలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఫారెన్ కంపెనీలు స్వచ్ఛందంగా వస్తున్నాయి. అలాగే రాబోయే రోజుల్లో కూడా మన నారా లోకేష్ గారి నాయకత్వంలో IT IT రంగం అంతా కూడా ఇంకా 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 అభివృద్ధి చెందాలని, ఇంకా అభివృద్ధి చెందేలాగా ఆయన తాలూకా నాయకత్వం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నారా లోకేష్ గారి నాయకత్వంలో IT రంగం అంతా కూడా విశాఖ కేంద్రంగా IT హబ్గా మారాలని, IT హబ్గా మారిన విశాఖ కేంద్రంలో ఎంతోమంది చదువుకున్న ఎంబీఏ, ఎంసీఏ, అలాగే సిఎస్సి కంప్యూటర్ సైన్స్ చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విశాఖ కేంద్రంగా IT రంగం అభివృద్ధి చెందితే ఈ IT రంగంలో ప్రతి ఒక్కరిని కూడా ప్లేస్ చేసి తల్లిదండ్రులతో కలిపి ఉత్తరాంధ్రలో ఉన్న తల్లిదండ్రులతోటి, ఎందుకంటే ఇరవై వేలు ఉద్యోగం చేసుకోవాలని అనుకుంటే గత ప్రభుత్వంలో పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సి వచ్చేది. అటు బెంగళూరు కానివ్వండి, అటు తమిళనాడు కానివ్వండి, ఇటు కర్ణాటక కానివ్వండి, ఇటు ఒరిస్సా కానివ్వండి, ఇలా వెళ్ళేటట్టుగా కాకుండా మన నారా లోకేష్ గారి నాయకత్వంలో నారా లోకేష్ గారు తల్లిదండ్రులతో కలిపి ఉత్తరాంధ్రలో ఉన్న IT ఉద్యోగాలు ఉద్యోగాలు చేసుకునే ఒక చక్కని సౌలభ్యం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హైజీనిక్ ఫుడ్ కేవలం ఐదు రూపాయలే తీసుకొని, కేవలం మెయింటెనెన్స్ కోసమే తీసుకొని పేదవాడికి కడుపు నిండా కూడా అన్నం పెట్టే ఒక గొప్ప ఆలోచన ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేస్తే ఆ ఆలోచన ఈ రోజు ఆచరణ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది కేవలం రాబోయే మూడు నెలల్లోనే వంద రోజుల్లోనే ఇది కార్యాచరణ చేసి ఈ ప్రణాళికని రూపొందించి ఈ ప్రణాళికని కార్యాచరణ చేయాలని వంద రోజుల్లోనే నిర్ణయం తీసుకున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన ధోరణికి, ఎందుకంటే పేదవాడు కడుపు నిండాలనే ఆయన తాలూకా ఆలోచన ధోరణికి మేమందరం కూడా నిజంగా ఆయన తాలూకా ఆలోచన ధోరణిని అభినందిస్తూ ఈ ఆలోచన అమలు చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ పేద బడుగు బలహీన వర్గాల తాలూకా అన్నదండలు ఆశీర్వాదం ఉండాలని, రాబోయే రోజులు ఇంకొక పాతిక ముప్పై సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని ఆయనే సుపరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా వీళ్ళు దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను.